ఆఫ్రికా కాంటినెంట్లో ఒక భయంకరమైన నియంత, లక్షల మందిని హతమార్చిన క్రూరుడు, తనే దేవుడిని అని చెప్పుకున్న పాలకుడు అతడే IDI AMIN. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Uganda దేశానికి ప్రెసిడెంట్గా ఉన్న IDI AMIN పేరు ప్రపంచంలోనే భయంకరమైన నియంతలలో ఒకటిగా చెప్పొచ్చు. అతని బరువు నూట ముప్పై కిలోలు. అతని ఎనిమిదేళ్ల పాలన అతి క్రూరంగా, భయంకరంగా ఉండేది. ఐదు లక్షల మందికి పైగా ప్రజల హత్య చేశాడని చెబుతుంటారు. తనకు తానే Africa lion, world great soldier అని బిరుదిచ్చుకున్నాడు. అలాగే జీవితకాలపు అధ్యక్షుడని ప్రకటించుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇడి అమీన్కి నిద్రలో ఒక కల వచ్చిందంట. ఆసియా దేశ ప్రజలు అందరినీ వెనక్కి పంపాలని అల్లా తనకి చెప్పాడంట. వెంటనే సోల్జర్స్తో సమావేశమైన అక్కడ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడంట. ఉగాండాలోని అన్ని ఆసియా దేశాలు, ఇండియన్లు, పాకిస్తాన్లు దేశం వదిలి వెళ్ళాలి అని ఆదేశించాడు. మొదట్లో ఆసియా ప్రజలు అతన్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత తెలిసింది అమీన్ ఈ విషయం చాలా సీరియస్గా తీసుకున్నాడని. వేలాది భారతీయులు, పాకిస్తాన్లు వాళ్ళ ఆస్తులు కూడా తీసుకుపోనివ్వలేదు. కట్టుబట్టలతో దేశం వదిలి వెళ్లాల్సి వచ్చింది. నిజంగా వాళ్ళు అక్కడి పుట్టినవారే, అప్పటి వరకు Uganda దేశం వదిలి వెళ్ళని వారే. వారి ఆస్తులు అన్ని సైనికులు తీసుకున్నారు. వారి వల్ల నడిచే వ్యాపారాలు, కంపెనీలు మూతపడ్డాయి. అతని క్రూరత్వం గురించి ప్రపంచమంతా కథలు కథలుగా చెప్పుకునేవారు. అమీన్ తన శత్రువులను చంపడమే కాదు, వారు చనిపోయిన తర్వాత వారి శవాలు కూడా వదిలేది కాదు. మార్చురీలో శవాలు ఎప్పుడూ ఓపెన్గానే ఉండేవని, వాటి మూత్రపిండాలు, ముక్కు, మర్మాంగాలు, పెదవులు, చెవులు, కాలేయం అన్నీ మాయం అయ్యేవి అని మెడికల్ ఎంప్లాయీస్ ఎప్పుడూ చెప్పుకునేవారంట. శవాలతో కొంతసేపు గడపాలని అనుకునేవారని చాలామందితో అన్నారంట IDI AMIN. దీని ద్వారా ప్రపంచానికి ఇతని విశ్వరూపం తెలిసింది. మనిషి రక్తం తాగేవారని, మనిషి మాంసం కూడా తినేవారని అతని క్లోజ్ అసోసియేట్ ద్వారా తెలిసింది. ఒక బుక్ ద్వారా అతని గురించి తెలిసింది ఏంటి అంటే, అతని పాత ఇంట్లో కమాండ్ పోస్ట్లో ఒక రూము ఎప్పుడూ మూసి ఉండేదంట. అయితే తన ఐదవ భార్య సారా క్యోలబా ఈ గది రహస్యం గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉండేదంట. అయితే ఒకరోజు గది లోపల ఉన్న రెండు రెఫ్రిజిరేటర్లలో ఒక ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూసిందంట సారా. షాక్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయిందంట. అందులో తన మాజీ ప్రియుడు తల నరికి అందులోనే ఉంచారు. సారా మాజీ ప్రియుడు తల కాకుండానే చాలామంది ఆడవాళ్ళ భర్తలను, ప్రియులను తల నరికి చంపేవారంట IDI AMIN. ఒకేసారి ముప్పై మందితో శారీరక సంబంధం పెట్టుకునేవాడని, వాళ్ళ కోసం Uganda దేశమంతా తిరిగేవాడని తెలుస్తుంది. మెయిన్గా ఆడవాళ్లకు అస్సలు భద్రత అనేదే లేదు.
ఈ దేశంలో. IDI AMIN పాలనలో ఆయనకి ఎవరైనా ఆపోజిట్గా మాట్లాడినా లేదా కేవలం అనుమానం వచ్చినా ఆడవాళ్ళు కనిపించకుండా పోయేవారు. వాళ్ళని మిలిటరీ జైలుకి తీసుకెళ్లి అక్కడే హింసించేవారు అండ్ కొంతమందిని చూసినా వాళ్ళు చెప్తారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అతని నాలుగవ భార్య అనుమానంగా చనిపోయింది. పోస్ట్ మార్టంలో ఆమెని హింసించి చంపారని వచ్చింది. ఆడవారు, స్టూడెంట్స్, ఎంప్లాయీస్ ఎవ్వరికీ రక్షణ లేకుండా పోయింది ఈ దేశంలో. ఎవరైనా అపోజిట్గా మాట్లాడితే వారికి ప్రాణహాని ఉండేది. యునైటెడ్ నేషన్స్ అండ్ హెచ్ఆర్సి ఆ టైంలో ఉగాండాలో జరుగుతున్న వాటి గురించి చాలా బాధపడ్డారు. కానీ ఏమి చేయలేకపోయారు. IDI AMIN పాలనలో దాదాపు మూడు లక్షల మంది చనిపోయారు. అందులో ఎక్కువగా ఆడవాళ్లే ఉన్నారు. అతని పాలన Uganda చరిత్రలోనే ఒక నల్లని యుగం. మహిళలపై ఎంత దారుణంగా ప్రవర్తించాడు అనేది గుర్తు చేసుకుంటేనే వణుకు పుడుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టాంజానియాతో యుద్ధం మొదలుపెట్టాడు IDI AMIN. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టాంజానియా సైన్యం, Uganda శరణార్థులు కలిసి అమీన్ను ఓడించారు. అమీన్ను తన భార్యలు, పిల్లలతో లిబియా నుంచి తర్వాత సౌదీ అరేబియాకు పారిపోయాడు. అక్కడే అతని శరణార్థ హక్కులు ఇచ్చారు. చివరి రోజుల్లో సౌదీ అరేబియాలో విలాసవంతమైన జీవితం గడిపాడు. రెండు వేల మూడులో అతని కిడ్నీ వ్యాధితో మరణించాడు. అతని అంత్యక్రియలు కూడా సౌదీలోనే జరిగాయి. ఆఫ్రికా హిట్లర్ అని చెప్పుకునే IDI AMIN స్టోరీ ఇది అండి. Thank you. నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe.